శంకర్ వీక్నెస్ తెలుసుకున్న వెన్నెల తనని ఆట ఆడుకోవడం మొదలుపెట్టిందనమాట. అమ్మవారు పోనింది అన్నట్టుగా యాక్టింగ్ చేస్తూ శంకర్ని హడలెత్తిచ్చేస్తుంది. శంకర్ నిజంగానే అమ్మవారు వచ్చేసారేమో అనుకొని భయపడిపోయి దండాలు పెడుతూ, అమ్మ ఎందుకమ్మా మళ్ళా వచ్చావు, ఏం తప్పు చేశాము అంటే, నువ్వు చేసిన తప్పుకి మీ పెద్దమ్మకి శిక్ష వేస్తాను రా అని అయితే చెప్తూ ఉంటూ, వద్దమ్మా మా పెద్దమ్మని ఏమి చేయకు అని బతిమలాడుకుంటూ ఉంటాడు. అలా నేను చేయకుండా ఉండాలి అంటే నువ్వు వెయ్యి సార్లు క్షమించు అని జపం చేస్తూ ఉండాలనేది చెప్తూ శంకర్ జోబిలో ఉన్న ఫోన్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళి వరలక్ష్మికి అయితే ఫోన్ చేయడం వరలక్ష్మికి ఫోన్ చేయడం జరుగుతుందనమాట. వరలక్ష్మి ఫోన్లో మాట్లాడుతూ తన ప్లాన్ మొత్తాన్ని వెన్నెలకి చెప్తుంది. అప్పుడు వెన్నెల కూడా సరే అమ్మ ఇలాగే చేద్దాము, రేపు ఖచ్చితంగా పెళ్ళి ఆగిపోతుంది అన్న కాన్ఫిడెంట్తో అయితే వెన్నెల కూడా ఉంటుంది. ఇంతకీ అమ్మ కూతురు ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు అంటే, ఈ ఈ మాటలు ఈ నాగమ్మ వినేలాగా వాళ్ళ అమ్మమ్మకి అత్తయ్యకి చెప్తుందనమాట వెన్నెల. నకిలీ పోలీసులు వస్తారు, అప్పుడే వాళ్ళే కథ అంతా నడిపిస్తారు అని. అయితే శంకర్ ఏమో ఈ వెన్నెలకి నిజంగానే అమ్మవారు పూనిందని భయపడుతూ ఉంటాడు కదా. ఇక జపమంతా అయిపోయిన తర్వాత వెన్నెలకి ఏం తెలియనట్టు కళ్ళు తిరిగి పడిపోతుంది అనమాట. ఫోన్ తీసుకొచ్చి మరలా శంకర్ జోబులోని పెట్టేస్తుంది. కళ్ళు తెరిచి చూస్తే వెన్నెల కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది అనమాట. వెన్నెల ఏమైంది, నీకు చాలా నీరసంగా ఉన్నట్టు, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పని తనని బెడ్ మీద పడుకోబెట్టి, అమ్మో వెన్నెల చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇదేంటి అమ్మవారు ఊరికే వచ్చేస్తున్నారని చెప్పని భయపడి వెళ్ళిపోతూ ఉంటే, వీడు మొండోడు మొరటోడు, పాపం చాలా అమాయకుడు, ఒక రకంగా చెప్పాలంటే మంచోడేలే అని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. శంకర్ నిజంగానే భయపడిపోతాడు, నిజంగా అమాయకుడు అమాయకుడు కాబట్టి ఆ నాగమ్మ ఇలాంటి అబ్బాయితో అలాంటి పనులు అయితే చేయిస్తూ ఉందన్నమాట. ఇక శంకర్ గురించి పక్కన పెడితే నాగమ్మకి అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చింది వెన్నెల. ఎలా అంటే వాళ్ళ అమ్మమ్మ అత్తయ్యతో మాట్లాడుతూ నకిలీ పోలీసులు వస్తారని చెప్తుంది. కానీ నకిలీ పోలీసులు కాదు, రియల్ పోలీసులు వచ్చి కథ మొత్తాన్ని